Hi friends, welcome back to our channel Madhuri Goud 9814. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, నా సబ్స్క్రైబర్లు అందరూ హ్యాపీగా ఉండాలనేసి అయితే నేనైతే ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈరోజు వినాయకుని దగ్గరనైతే అన్నదానం అయితే చేస్తుర్రు ఫ్రెండ్స్. ఇక దానికోసమే బియ్యం జరగడం, కూరగాయలు అయితే ఇక్కడ కట్ చేస్తుర్రు. ఈ వినాయకుడు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడే ఉన్నా. అయితే ఇక్కడ పెట్టకనైతే 2-3 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ సంవత్సరం పెట్టిర్రు. ఇక్కడ వినాయకుడిని పెడితేనైతే ఇక హడావిడి అయితే మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఏదైనా ఇంటి దగ్గర ఉంటే. అంతకుముందు అయితే ఇటు సైడ్ పెట్టలేదు. అయితే ఇక అన్నదానం చేస్తే ఇక్కడ వీళ్ళందరూ కూరగాయలు అయితే కట్ చేస్తుర్రు. ఇక్కడ వీళ్ళు కూరగాయలు కట్ చేస్తుర్రు. అక్కడ పూజ కూడా జరుగుతుంది. పూజ వీడియో కూడా ఇందులోనే ఉంది. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మా వీడియో ఎలా ఉంది అనేసి అయితే కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. వాళ్ళ బిజీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బిజీలు ఉన్నారో. ఎవరి పనిలో వాళ్ళే ఉన్నారు. ఇక వీడియో తీస్తున్నా అనేసి చూడకుండా కూడా ఇక కూరగాయలు కట్ చేసేటోళ్ళు అయితే కూరగాయలు కట్ చేస్తుర్రు, బియ్యం చెరిగేటోళ్ళు బియ్యం చెరుగుతుర్రు. ఇవన్నీ కూరగాయలు కట్ చేయడం అయిపోయిన తర్వాత అయితే ఇట్లా ఒక దగ్గర గద్దె మీద అయితే పెట్టుకున్నారు. అంతసేపు అయితే పూజ అయితే అవుతుంది. పూజ వీడియో చూడండి.
అట్లా మంచిగా బొట్టు పెట్టి పసుపు బాగా బాగా పసుపు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి.
వగౌ సువః ఓం మహ ఓం జనః ఓం తపః వగౌ సత్యం ఓం సత్య వితర్వరేణ్యం భార్గో దేవశ్చ ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరోం సత్యవితుర్వరేణ్యం భార్గో దేవశ్చ మమ ఉపత్త సమస్త దురితాక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం స్వభ్యః శుభే శోభనే మూర్తే శ్రీ మహావిఘ్నరాజాయ పౌర్తమానశ్చాద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రవర్తే శ్వేతావరకల్పే వైవంతర మన్వంతరే కలియుగే ప్రథమపదే జంబుదీపే భరతవర్షే భరతఖండే మేరు రక్షణాదిభాగే శ్రీశైలే మధ్యప్రదేశే గొల్లపల్లె ప్రదేశే సిద్ధి వినాయక శోభన గృహే సమస్త బ్రాహ్మణ హరిహర గురు శర్మ సన్నిధౌ ఆసీన వర్తమాన వ్యార్క చంద్రమాన్య నామ సంవత్సరం శ్రీ కోది నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థౌ తిథౌ వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఎవంగన విశేషణ విశిష్టయం శ్రీమన్ గోత్రం ఏదంటిది?
ఉత్తరుషి. ఉత్తరుషి.
ఉత్తరసి గోత్రస్య గురువన్న నామధేయస్య భాగ్యవ నామధేయస్య రాకేష్ నామధేయస్య సౌజన్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆయుష్యవృత్తం లోక కళ్యాణార్థం సిద్ధి వినాయక పూజం కరిష్యే. ఓం సిద్ధి వినాయక శోభన గృహే నమస్తే. ఆ చెంబు పెట్టుకొని చేయి పెట్టేది గట్ల మంచిగా అందరు పెట్టేది గట్ల. ఒక్కరు చేయి, ఒక్కరు పెడితే ఒక్కరు చేయి పట్టుకుంటారు, గట్ల పట్టుకుంటారు. కలశముఖే విష్ణుముఖంటే రుద్రాక్ష మహాసితః. కలశముఖే విష్ణుముఖంటే రుద్రాక్ష మహాసితః. మూలే తత్రాసితో బ్రహ్మ మధ్యే మాతృగణాసుతః. కూక్షాత్ సాగర సర్వే సప్తద్వీపా వసుంధర. ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైశ్చ సహిత కలశంబు సమాశ్రితః. గంగేశ యమునే కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి. ఏమేం తెచ్చారు ఈ పండ్ల మీద ఫలాల మీద అందాలు? ఓం గణానత్వా గణపతిం యావమాయే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మాణం బ్రహ్మాణ సుత అనస్సో నీతి సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్న కలశ సింహాసనం సమర్పయామి. గంధం, గంధం చూడు, గంధం ఎక్కడ? గంధం చల్లు దేవుని మీద, దేవునికి పెట్టు. ఓం ఓ, మెల్ల గంధం బొట్టు పెట్టి అన్నిటి చల్లు. గౌరీపుత్ర నమస్తుతే శంకర ప్రియనందనాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజయాయ నమః. ఓం గణదీపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం గణేశాయ నమః. పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః. గుల్బ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. దౌని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంఘ పూజయామి. ఓం అకువాయ నమః. కంఠం పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః. స్కంధ పూజయామి. ఓం పాశహస్తాయ నమః. హస్తం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. శిరం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. సర్వన్నంగాని పూజయామి. పత్రాలు పట్టుకోండి, పూలు కూడా ఉంచుకోండి. పత్రాలు ఉన్నాయా? పత్రాలు.
వచ్చిన నేను అటేనా?
ఇక తాత అయితే వంటలు చేస్తాండు ఇక్కడ చూడుర్రి. ఇదైతే బియ్యం పెట్టిర్రు ఫస్ట్. ఈ తాత అయితే మా ఊర్లో ఏ ఫంక్షన్ చేసినా, పెళ్ళిళ్ళు చేసినా, ఏది చేసినా ఈ తాతనే వెళ్ళి అయితే వంటలు చేస్తాడు. ఈ తాతతో ఇంకా కొంచెం మంది కూడా ఉంటారు. కానీ ఈ రోజైతే ఇక్కడికైతే ఈ తాత వచ్చిండు. ఇక తాతకి వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు ఇక్కడ వంట చేయడానికి. ఈ తాతనైతే చూసే ఉంటారు చాలామంది. వేరే వాళ్ళు ఎవరైనా పిలిచినా కూడా వంటలు చేయడానికి అయితే వెళ్తాడు. చూస్తే ఈ తాత ఎప్పుడైనా చేసిన వంట తింటే మీరైతే ఎట్లా చేస్తాడు అనేది కామెంట్ చేయండి.
ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణదీప ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతను సమర్పయామి. అక్షంతలేండి. అక్షతను సమర్పయామి. టెంకాయ కొట్టినట్టు మంచిగా వాళ్ళు మంచిగా మొక్కి, మంచిగా మనసులో అనుకొని, ఒక 2 నిమిషాలు మౌనం పాటించి, మంచిగా మనసులో ఏది ఉంటే అది కోరుకొని కొట్టుకోండి. మరి. కొనవే జనని, హారతి గైకొనవే జనని, పద పదని హారతి గైకొనవే జనని, ఉమ్మున ఉమ్మున జంకారించెటి తల్లి, ఉజ్జిని పురవమ్మా జనని, ఉజ్జిని పురవమ్మా జనని, నాదు బిందు స్వరూపిణి చిన్మయ నారాయణ గౌరీ జనని, నా కోరికలీర్చెటి కొల్లాపూరి వమ్మా జనని కొల్లాపురి వమ్మా జనని ఆది భవానీ అఖిలండేశ్వరి అరతి గై కొనవే జనని అరతి గై కొనవే. దేవుని ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయా. ఇంకా బయట బయట గడికి ఆడికి వస్తాను, నువ్వు ఆనే ఉండు. అందరు అందరు వస్తారా కానీ పంచామృత పాదోదకం పాప నివారణం. పంచామృత పాదోదకం పాప నివారణం. ఎటువా ఓ అమ్మ పంచామృత పాదోదం ఇక దానికి పెడుతుంది. పంచామృత పాదోదకం ఇక నేను పెడతా గీలకు ఎలా గీలకు కొబ్బరికాయ పదారం పెడితే నాకు ఒకటి అవుతుంది పని. ఒక్క పొద్దు పెడతారు వాళ్ళు కూడా.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత అయితే ఈ మామయ్య ఇక్కడ పులిహోర అయితే అందరికి పెడతారు. ఈ పొద్దున పూజకైతే సిరవుని పులిహోర అయితే వేసుకొచ్చారు. ఇక సాయంత్రం పూజలను అయితే గుడాలు చేస్తారు. ఇక సాయంత్రం వీడియో అయితే నేను తీయలేదు ఫ్రెండ్స్. ఇక అయితే ఈ వీడియోలో అయితే కొంచెం వాయిస్ అయితే వినిపిస్తుంది. ఎందుకు అంత అల్లరి అల్లరిగా వినిపిస్తుంది అంటే ఇటు సైడ్ వంటలు చేస్తారు కాబట్టి ఇక వీళ్ళ బిజీలో వీళ్ళు ఉన్నారు. ఇక అదే వాయిస్ అయితే వినిపిస్తుంది. ఇక్కడ ప్రసాదం అయితే అందరు తీసుకున్నారు. ఇక వీళ్ళు వేసుకొచ్చిన అయితే ఇవే పులిహోర సిర వేసుకొచ్చిర్రు. ఇక ఈ వీడియోని అయితే నేను లాస్ట్లో తీసిన, అందరూ ప్రసాదం తీసుకున్న తర్వాత.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక వంటలు అయితే కంప్లీట్ కాలేదు. ఇటు సైడ్ తాత అయితే వంటలు చేస్తుండు చూడండి. ఇక వీళ్ళందరూ అయితే ఈ తాతకైతే హెల్ప్ చేస్తుర్రు. ఇక వీళ్ళకి వచ్చినంత మందంలో అయితే వీళ్ళు హెల్ప్ చేస్తుర్రు అంతే కదా ఫ్రెండ్స్. ఇక ఖాళీగా కూర్చోకుండానైతే వాళ్ళకు వచ్చిన హెల్ప్ అయితే వాళ్ళు చేస్తుర్రు అంతే. ఇక అటు సైడ్ చేసేది అయితే పాలకూర పప్పు, ఈ మధ్యలో అయితే సాంబార్ చేస్తుర్రు. ఇక్కడ ఈ బాబాయ్ చేసేది అయితే సిర చేస్తుండు, ఇట్లా నెయ్యిని అయితే వేసి వేయించుతుండు. ఇక నెక్స్ట్ అయితే నేను సాయంత్రం వీడియోనైతే ఏం తీయలేదు ఫ్రెండ్స్. ఇక ఇదే తీసిన, తినే అంతవరకు అయితే తీసిన. ఇక్కడ వంటలు కంప్లీట్ అయిపోయిన కొద్దీ ఇట్లా సైడ్కి అయితే పెడుతుర్రు అందరూ. వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే ఇక దేవుని కాడ పెట్టేసి అయితే మొక్కిర్రు. ఇక్కడ చూడండి ఏమేమి వంటలు చేసిర్రు అంటే ఇక్కడ సిరనైతే చేసిర్రు. ఇక్కడ చూడుర్రి ఫ్రెండ్స్, మస్తు వేడిగానైతుంది. ఇట్లా ఒక బేషన్లకైతే తీస్తుండ్రు. ఇదైతే రైస్, ఇది కూడా రైసే ఫ్రెండ్స్. ఇక బియ్యం వేరు వేరు బియ్యం అనేసి అయితే వేరు వేరు గంజిలలో పెట్టేసిర్రు. ఇది పెరుగు. ఇంకా కర్రీ వచ్చి అయితే ఆలుగడ్డ, వంకాయ, టమాటా. నెక్స్ట్ ఇదైతే పాలకూర పప్పు. ఇక తర్వాత అయితే ఇది వచ్చి సాంబారు. ఈ వంటలు అయితే చేసిర్రు. ఇక వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వీళ్ళైతే ప్లేట్లు అయితే పట్టుకున్నారు ఇక తినడం కోసం. ఇక లేట్ అయింది కాబట్టి ఇక తింటుర్రు ఇక్కడ. ఇక కొంచెం వరకే తీసిన ఫ్రెండ్స్. ఇక అందరినైతే వీడియోనైతే తీయలే, ఇక ఫస్ట్ కొంచెం తీసిన. నా వీడియోస్ అయితే చూస్తుర్రు కదా ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే చేయండి. ఇక ఇక్కడ వడ్డిస్తుర్రు వీళ్ళందరైతే. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకైతే మీ అందరికైతే thank you, thank you so much. Video నచ్చితే like, share and subscribe. Thank you, thank you for watching my video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.